రావాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి రక్షణను గురించినటువంటి సునాదము నీతిమంతుల గుడారములో మరి వినిపిస్తుంది అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనము నీతిమంతులముగా ఉన్నాము, యథార్థవంతులుగా ఉన్నాము, నిర్దోషులముగా ఉన్నాము, మంచివారిగా మనం ఉన్నాము. ఇలాంటి మన జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదములు మనం చూడాలని దేవుడు కోరుతున్నాడు. పిల్లల, ఈ సమయంలో మన యొక్క జీవితాన్ని ఒక్కసారి మనము పరిశీలన చేసుకుందాం. మననే అందరి పరీక్షలు రాసి వేరే క్లాసులో పిల్లలందరూ కూడా వెళ్ళారు. అలాగనే మనము కూడా ప్రతి రోజు లేకపోతే ప్రతి వారము మనము మరి జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలన చేసుకొని యథార్థవంతులముగా నిర్దోషులముగా ఆయన సన్నిధిలో మనం చేరాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఇంకేమంటున్నాడు? మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. మోసం ఎవరు చేస్తారు? ఏమంటే మోసం ఎవరు చేస్తారు? మోసము ఎవరు చేస్తారు? మోసం ఎవరు చేస్తారమ్మా? మీరు చేస్తారా? నేను చేస్తాను? ఎవరు చేస్తారు మోసం? ఎవరు చేస్తారమ్మా మోసం? ఉషా చేస్తుందా? లేకపోతే ఇంకా కీర్తన చేస్తుందా? లేకపోతే ఇంకా ఎవరు వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చేస్తున్నారు మోసం? మరియమ్మ గారు చేస్తున్నారా? ఏమా ఎవరు చేస్తున్నారు మోసం? మోసం ఎవరు చేస్తున్నారంటే మనకు విరోధి అయిన అపవాది మనకు మోసం చేస్తున్నాడు. ఎవరిని మోసం చేశాడు ముందుగా? ఎవరిని మోసం చేశాడండి? అవ్వను మోసం చేశాడు. కాబట్టి అవ్వను మోసపరిచి ఆ మార్గములో మనందరినీ కూడా నడిచేటట్లుగా మోసకరుడైనటువంటి ఆ యొక్క మరి సర్పము, లేకపోతే ఆ యొక్క లూసిఫరు, లేకపోతే అపవాది మనలను మోసములో పడవేసేటువంటి వాడు. కాబట్టి ఇంకా ఏమన్నాడు మరి ఆ 121వ కీర్తనలో ఒకసారి మనం చూద్దాం. మోసము చేయటువంటి నాలుక మరి తంగేడు నిప్పులతో మరి బలాఢ్యుడైనటువంటి వాడు కొడితే ఆ బాణం వెళ్ళి ఆ నాలుక తగులుతుందంట, నాలుకలో గుచ్చుకుంటుందంట అలాంటి బాణం. కాబట్టి గమనించండి, 121:4లో చూడండి అన్నమాట, మోసం చేయి నాలుక అని.
లేదమ్మా, మోసం చేసిన నాలుక తంగేడు నిప్పులతో నిన్ను బలాఢ్యుడైనటువంటి వాడు తంగేడు నిప్పులతో ఆ మాట ఉండదు చూడండి.
మోసకరమైన నాలుక.
వచనం చెప్పు.
120.
123, 121 కాదు, 123.
మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును?
ఆయన నీకేమి చేయును?
అంతకంటే అధికముగా నీకేమి చేయును?
ఆ
తంగేడు నిప్పులతో కూడిన బాణములను బలాఢ్యుడు వాడు కదా బాణములను నీ మీద వేయును.
ఆ ఆ ఆ అయ్యో.
అయ్యో, నేను.
చాలమ్మా, ఇక్కడ మనం జాగ్రత్తగా బలాఢ్యుని యొక్క చేతిలో నుండి ఆ తంగేడు నిప్పులతో కూడినటువంటి బాణాన్ని ఆ నాలుక కొడతాడంట గురి చూసి. మరి తంగేడు నిప్పులు అంటే చాలా వేడి ఉంటాయి. పల్లెటూరులో మనం చూస్తాం. ఇక్కడంటే మనకు తంగేడు నిప్పులు మనకు కనపడవు. పల్లెటూరులో ఎక్కువ శాతము మరి తంగేడు కర్రలను వాడతారు. కాబట్టి ఆ కర్ర ఎంతో వేడి కలిగినటువంటిదిగా ఉంటుంది. అలాంటి వేడి కలిగినటువంటి ఆ యొక్క తంగేడు నిప్పుల కర్రతో ఒక బలాఢ్యుడైనటువంటి వాడు బాణమును గురి చూసి ఆ నాలుక కొడతాడు. ఆ నాలుకలో దిగిపో అలాంటి మరి శిక్ష ఈ మోసకరమైనటువంటి నాలుకకు దొరుకుతుంది. కాబట్టి మోసకరమైనటువంటి నాలుక మొట్టమొదటిగా మనకు రుచి చూపించింది ఎవడు? ఏమండి? అపవాది మనకు రుచి చూపించాడు. కాబట్టి వాడి యొక్క రుచి కలిగినటువంటి మాటలను మనం విని మన యొక్క పరిశుద్ధ జీవితాన్ని పాడు చేసుకున్నాం, మన యథార్థతను పాడు చేసుకున్నాం, మన నీతిని మనం పోగొట్టుకున్నాం. కాబట్టి ఇంకా అనేకమైనటువంటి మరి ఆ పాపాల చేత, శాపాల చేత మనం నింపబడి మరి తుదకు మరణమయ్యేటువంటి జీవితంలోనికి మనలను నడిపించేటట్లుగా చేశాడు అపవాది. కాబట్టి వాడి యొక్క మోసపు మాటలను మనము వినకుండా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకని అక్కడ ఏమంటాడండి? మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు. కాబట్టి మోసం చేసేవాడు సాతానుడు కనుక ఆ సాతాను యొక్క పిల్లలు, ఆ సాతాను యొక్క సర్ప సంతానమైనటువంటి వారిని ఆయన మందిరములో కానీ ఆయన సహవాసములో కానీ ఉండటానికి వీలు లేదని దేవుడు తన మాటల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. పిల్లలారా, ఈ జాగ్రత్తగా గమనించాడు. అందుకనే దావీదు అంటున్నాడు కదా, మొదటి కీర్తనలో ఏమంటున్నాడు? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక. దుష్టులు సాతాను సంబంధులు, మోసం చేసేవాడు సాతాను సంబంధుడు. కాబట్టి ఆ సాతాను యొక్క మార్గములో మనం పడిపోకుండా, మరణానికి మనం గురి కాకుండా మనం నిరంతరము జీవించాలని దేవుడు మరి మనకు ఈ గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. అందుకనే మనం కీర్తనలు పాడుచు ఆయన సన్నిధిలోకి మనం రావాలి.
సంగీతముతో మరి ఆయన యొక్క పాటలు పాడుతూ ఆయన స్తోత్రిస్తూ మనం ఆయన సన్నిధికి వస్తే సాతానుడు దూరంగా పారిపోతాడంటాడు. ఎక్కడైతే స్తోత్రాలు ఉంటాయో, ఎక్కడైతే కీర్తనలు ఉంటాయో, ఎక్కడైతే పాటలు ఉంటాయో, ఎక్కడైతే దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటారో అలాంటి వారి మధ్యలో నుండి సాతానుడు దూరంగా వెళ్ళిపోతాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి. సాతానుకు మనం తావులు ఇవ్వకుండా మనం ముందుకు వెళ్ళిపోవాలి. మరి మన జీవితంలో అనేకమైనటువంటి కార్యములు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనము మార్పు చెందకుండా అలాగనే ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. మనసు మార్చుకోవాలి, ప్రవర్తన మార్చుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలి, మన మాటలను మార్చుకోవాలి, మన మోసాన్ని మార్చుకోవాలి, మన యొక్క అబద్ధాలను మార్చుకోవాలి. అలా ఎప్పుడైతే మనం మార్చుకుంటామో మనలో ఒక క్రొత్త పరివర్తన దేవుడు వచ్చేటట్లుగా మనకు ఆయన తోడుగా ఉండి నడిపిస్తాడు. మోసం చేయటానికి ఆస్కారం లేకుండా చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో అనేక విషయంలో ఇంకేమన్నాడు కింద, దేశంలో నమ్మకస్తులైనటువంటి వారిని నేను చూస్తున్నాను. ఆ 102వ కీర్తనలో చూడండి ఆ మాటలు. నమ్మకమైనటువంటి వారిని దేవుడు చూస్తున్నాడట. చూడండి 102వ కీర్తనలో ఉంది ఆ మాట చూడండి. నీ ప్రేమ కౌగిలిలో నీ కరుణా కాంతులతో నడిపించుమా, నన్ను వెలిగించుమా, నీ రెక్కల నీడలో నన్ను దాచుమా, నడిపించుమా, నన్ను వెలిగించుమా, నీ రెక్కల నీడలో నన్ను దాచుమా, నా కాపరివి నీవేనయ్యా, నా ఊపిరివి నీవేనయ్యా. నా ఊపిరివి నీవేనయ్యా, నీ ప్రేమ కౌగిలిలో నీ కరుణా కాంతులతో వెలిగించుమా, నన్ను నడిపించుమా, నీ రెక్కల నీడలో. చూడండి 101వ కీర్తనలో 6వ వచనం చదువుదాం. 6.
నా యొద్ద నివసించిన
నా యొద్ద నివసిస్తున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. ఎవరు నమ్మకస్తులుగా కనబడ్డారు దేవునికి?
ఒక చిన్న ప్రశ్న మీకు, ఎవరు మరి దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో నమ్మకస్తులైనటువంటి వారిని ఎవరు దేవుడు చూశాడు? ఎవరు నమ్మకస్తులని దేవుడు చెప్పాడు? ఏమా, ఎవరు నమ్మకస్తులని దేవుడు చెప్పాడు? ఏమా, నోరు లేదు, నోరు పెగలటం లేదంటే నోరు లేవా మీకు? తగాదలాడమంటే పెద్ద పెద్ద అరుస్తారు, కేకలు పెట్టి ఈ చివరి నుంచి ఆ చివరి కనపడతారు. కానీ దేవుని మందిరంలోకి వచ్చినాక మౌనంగాను ఆ మాటలు కూడా బయటకు కనపడదు, అలాగ మాట్లాడతారు. అంటే ఎంత నీతిమంతురాలో, ఎంత భక్తి పరురాలో అని అనుకోవాలి జనాలు. కాబట్టి గమనించండి పిల్లరా, ఎవరిని ఎన్నుకున్నాడు దేవుడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో ఆ మాట ఉంటాయి చూడండి. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది, అండర్లైన్ చేసుకోండి.
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండినట్టు
దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు మీరు కూడా
ఉండినట్లు మీరు కూడా నియమించిన వానికి నమ్మకముగా ఉండెను.
నమ్మకముగా ఉండుము. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మోషే గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. నమ్మకస్తుడు అనమాట. నమ్మకమైనటువంటి వాడు, తన పనిలో నమ్మకంగా ఉంటాడు, తనకు అప్పగించినటువంటి బాధ్యతను చక్కగా నెరవేరుస్తాడు. కాబట్టి అందుకనే దేవుడు కొన్ని లక్షల జనాంగమును ఆయనను మరి నడిపించటానికి ఒక నాయకునిగా మోషేను ఎన్నుకున్నాడు. ప్రియులారా, దేవుడు సాతాను యొక్క బారి నుండి విడుదల చేయటానికి, బానిసత్వం నుండి విడుదల చేయటానికి, శత్రువుల మధ్యలో నుండి విడుదల చేయటానికి దేవుడు మరి మోషేను నమ్మకస్తుడైనటువంటి వాడని మరి పేరు చెప్పినట్లుగా మనం చూస్తాం. మోషే నమ్మకమైనటువంటి వాడు, మోషే నమ్మకస్తుడు అనేటువంటి మాటను ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి అలాంటి నమ్మకమైనటువంటి సుగుణాలు మనం కలిగి ఉండాలి. అలాంటి నమ్మకమైనటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. అలాంటి నమ్మకమైనటువంటి సాక్ష్యము మనం పొందుకోవాలి. కాబట్టి నీతిమంతులుగా పిలువబడుతున్నటువంటి మనలో ఎలాంటి కల్మషం లేకుండా మనము మంచి వారిగా దేవుడు మెచ్చుకునేటువంటి విధంగా మనము నిలబడాలని దేవుడు మనకు కోరుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఆయన అంటున్నటువంటి మాటలు హెబ్రీ పత్రికలో మనం చూస్తున్నాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం అనుకుంటా చూడండి. 24 నుండి 26 వరకు ఉంటుంది.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు కంటే అతిశయమైన నింద గొప్ప భాగ్యమని
మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే గొప్ప భాగ్యమని ఎంచుకొని
అల్పకాలము పాపభోగము
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని బిడలతో శ్రమ అనుభవించుట మేలనుకొని ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
అనుభవించుట దేవుని శ్రమ ఒప్పుకొనలేదు.
ఏలయనగా
అతడు ప్రతిఫలముగా కలుగబోవు ప్రతిఫలముగా
అతడు ప్రతిఫలముగా పొందబోవు బహుమానమును,
బహుమానమును దృష్టించి
చూడండి, బహుమానం మీద ఆయన దృష్టి ఉంచాడు. కాబట్టి ఈ లోకములో అధికారాలు నాకు అవసరం లేదు, ఈ లోకములో ఉన్న డబ్బులు ధనధాన్యములు నాకు అవసరం లేదు, కానీ దేవుని బిడలతో నిందలు అనుభవించడం నాకు చాలనుకొని ఆయన ఆ యొక్క అంతస్తును లేకపోతే నాకున్నటువంటి భాగ్యమును అంతటిని కూడా వదిలిపెట్టుకొని దేవుని కొరకు బ్రతకటానికి ఆయన నిశ్చయించుకున్నాడు. అందుకనే మోషేను దేవుడు ప్రేమించాడు, మంచివాడిగా గమనించాడు. కనుకనే కొన్ని లక్షల మందిని నడిపించడానికి ఆయనను దేవుడు వాడుకున్నాడు. కాబట్టి గొప్ప భాగ్యమును దేవుడు మరి మోషేకు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. పిల్లలారా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనము కూడా నమ్మకముగా ఉంటే మంచి మరి దీవెనలు దేవుడు ఇస్తాడు. బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా, బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా, ఈ 5 మరి తలాంతుల మీద నువ్వు నమ్మకంగా ఉన్నావు కనుక ఇంకా నీకు 5 తలాంతులు నేను ఇస్తున్నానని దేవుడు మరి ప్రతిఫలమును ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. పౌలు గారు కూడా అంటున్నాడు కదా, నేను వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకే ఎగిరి పడుతూ సమస్తమును నష్టపరుచుకొని వాటిని మరి పెంటతో సమానముగా ఎంచుకున్నానని పౌలు గారు చెప్తా ఉన్నారు. కాబట్టి లోకాన్ని ఆయన మరి వ్యర్థమైనటువంటి వాటి అని అనుకొని వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టి ముందున్న వాటి కొరకే వేగిరపడి ఆయన బ్రతుకును మరి ముందుకు నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లరా, ఈ సమయంలో అలాంటి భక్తులు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథం. కాబట్టి వాళ్ళందరూ కూడా బహుమానాలు పొందుకోవటానికి మరి వాళ్ళు ముందుకు వెళ్ళారు. అయితే మనం ఏ బహుమానం పొందుకోవటానికి మనం వెళ్ళాలి? ఎలాంటి బహుమానం మనకు వస్తుంది? ఆలోచన చేయండి. మనకు బహుమానం రావాలంటే మనము యథార్థముగా ఉండాలి, ఆయన ఆశ్రయముగా చూసుకోవాలి, ఆయనతో మనం నడవాలి, ఆయనతో మనము మరి దేవుని యొక్క బిడలుగా మనం నీతిమంతులుగా, యథార్థవంతులుగా, మంచివారిగా మనం ఉన్నప్పుడు మన సాక్ష్యాన్ని బట్టి దేవుడు మనకు మరి ఆశీర్వాదాలు, మరి ఆయన బహుమానాలు, ఆయన ఇచ్చేటువంటి మేలుకరమైనటువంటి జీవితాలు మనకు దేవుడు అనుగ్రహింపచేస్తాడు. కాబట్టి ఈ సమయంలో నీవు నేను మనం అందరము ఈ కీర్తనల భాగం ద్వారా మరి సమస్త దేశములారా మీరు ఆయన కొరకు ఉత్సాహగానము చేయండి. ఆయన సన్నిధిలో మీరు ప్రవేశించినప్పుడు మీరు కీర్తనలు పాడుచు ఆయన సన్నిధికి రండి.
కాబట్టి ఎప్పుడైతే మనం ఆ విధంగా మరి దేవుని మార్గాన్ని నడవటానికి ఇష్టపడతామో అప్పుడు గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. అలాంటి గొప్ప కృప ఈ నూతన మరి నెలలో మూడో వారంలో మనం చేరి ఉన్నటువంటి మనకందరికి కూడా దేవుడు అనుగ్రహింప చేయాలని ప్రభు నామమున మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను మన హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరూ అలాగే తలలు వంచి కళ్ళు మూసుకొని చెప్పబడినటువంటి మాట, ఈరోజు ప్రభు మనతో మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి కూడా హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రతి తీర్మానం.